హాయ్ అండి, మా అవినాష్ గారి జామురాత్రి రిలీజ్ అయింది. ఎలా ఉంది? నాకైతే మాత్రం అద్భుతంగా నచ్చింది. మంచి కథ, మంచి కథనం, బ్యూటిఫుల్ ఫోటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హార్ట్ని మెల్ట్ చేసి ఆ కుర్రాడు కూడా గుండెని అలా పిండినట్టుగా చేశాడు. నదీం చాలా బాగా చేశాడు. ఇట్లాంటి మంచి మంచి కథలతోటి చిన్న చిన్న సినిమాలు చేయడానికి చాలా మంది కుర్రాళ్ళు ప్రతిభతో ఎక్కడ ఎలా చేస్తే ఎక్కడ ప్రజెంట్ చేయాలి, ఎలా ప్రజెంట్ చేయాలి, వేదిక ఏది, రిలీజ్ చేయలేరు, చూపించలేరు. కానీ ఎంతో టాలెంట్ అలాగా మరుగున పడి ఉండిపోతుంది. కళ మాది వెల మీది. ఇది బండి సరోజ్ కుమార్ ఆయన ఆయన ఒక నిర్బంధం మూవీ నేను చూశాను. అప్పుడు కూడా నేను నేను ఒక మూవీకి వెళ్తే ఎంత డబ్బులు అవుతాయో ఆ టికెట్ నేను తీసి ఆయనకి పంపించాను. ఆయన ఒక రెండు మూవీస్ అలా నేను చూశాను. అట్లా మళ్ళీ అవినాష్ గారు ఆ కళ మాది వెల మీది అని పెట్టారు. నాకు నచ్చిందండి. నేనైతే ఈవేళ ఇప్పుడు ప్రజెంట్ రిలీజ్ అయిన రజనీకాంత్ గారి మూవీకి ఉన్న టికెట్ కంటే, ఆంధ్రాలో టికెట్ రేటు కంటే ఎక్కువ రేటుతో నేను టికెట్ కట్ చేసి చూశాను ఈ సినిమాని. ఎందుకంటే నాకు అంత బాగా నచ్చింది. మీకు కూడా అంత బాగా నచ్చితే నచ్చితేనేనండి మీకు కూడా అంత బాగా నచ్చితే మీరు ఒక వెల కట్టండి. దీనికి ఒక రూపాయ, రెండు రూపాయల, ఐదు రూపాయల, పది రూపాయల, వంద రూపాయల, మీ ఇష్టం. మీకు ఏమనిపిస్తే ఆ ఆ రేట్ కట్టండి. కట్టి మీరు పంపించండి. అక్కడ ఫోన్పే నెంబర్ పెట్టారు కదా, పంపించండి. పంపిస్తే ఏమవుతుంది అంటే, టాలెంట్ ఉన్నదని మీరు నమ్మితే అవతల వాళ్ళకి అలాంటి టాలెంట్ టాలెంట్ ఉన్నవాళ్ళు ఇంకొక రెండు ఇంకా మంచి మంచి కథలతోటి మీ ముందుకు వస్తారు. బాగుంటుందండి ఇట్లాంటి కథలు ఫ్యామిలీతో చూడడానికి హాయిగా. ఎంకరేజ్ చేయండి ప్లీజ్. ఇది నేను సవినీయ సవినీయంగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నా. Thank you, thank you very much.